నమస్తే, welcome to prime time debate. నేను శ్రీకాంత్. కంబోడియాకు మానవ అక్రమ రవాణాపై Telugu desam Party అధినేత Chandrababu ఆందోళన వ్యక్తం చేశారు. బాధితుల్ని వెనక్కి రప్పించాలని అటు విదేశాంగ మంత్రి జైశంకర్కు లేఖ రాశారు. అటు పిన్నెల్లి బ్రదర్స్ను అరెస్ట్ చేయాలంటూ Nara Lokesh ట్వీట్ చేశారు. ఏపీలో పోలీసులు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా కొన్ని ప్రాంతాల్లో రాజకీయ దాడులు మాత్రం ఆగడం లేదు. తాజాగా ప్రకాశం జిల్లా సింగరాయకొండకు ఎన్నికల దాడులు విస్తరించాయి. Telugu desam Party నేత కారును ధ్వంసం చేశారు అక్కడ కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు. దీంతో ఉద్రిక్తతకు దారితీసింది. రాష్ట్రంలో ఇంకొక వైపు అటు బెట్టింగ్ల జోరు కూడా రోజు రోజుకు పెరుగుతోంది. కోట్లాది రూపాయల లావాదేవీలు నడుస్తున్నాయి. పవన్ కళ్యాణ్ జగన్కు వచ్చే అత్యధిక మెజారిటీ పైన బెట్టింగులు జోరుగా నడుస్తున్నాయి. తెలుగుదేశం పార్టీతో ఇక జూనియర్ ఎన్టీఆర్కు సంబంధం లేదు అన్నది తాజాగా వెలువడుతున్నటువంటి చర్చ. దీన్ని బుద్ధ వెంకన్న ప్రస్తావించడంతో ఆయన పైన ఎన్టీఆర్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి Telugu desam Party వర్సెస్ ఎన్టీఆర్గా మారిపోయిందా? ఇది భవిష్యత్తును ఉద్దేశించి ముందే మాట్లాడుతున్నటువంటి అంశమా? కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. Chandrababu ముఖ్యమంత్రి అయితే గనక నారా లోకేష్ను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటించాలంటూ కూడా ఈ మధ్యకాలంలో Telugu desam Party నాయకులు మీడియా ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. మాకంత హక్కు ఉంది, మేము ఖచ్చితంగా డిమాండ్ చేయగలుగుతాం, మేము Telugu desam Party ఇంటి మనుషులం, మాకంత వెసులుబాటు ఉంది అంటూ మాట్లాడుతున్నారు. ఒకవైపు లోకేష్కి సంబంధించి, ఇంకోవైపు అసలు జూనియర్ ఎన్టీఆర్కు తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదంటున్నారు. తాత పార్టీ మనవడు గతంలో ఎన్టీఆర్ సేవల్ని కూడా Telugu desam Party ఉపయోగించుకుంది ఎన్నికల్లో. బట్ ఈసారి మాత్రం ఈ ఎన్నికల్లో ఎక్కడ ఎన్టీఆర్ పేరు లేదు, ఎన్టీఆర్ ప్రస్తావన లేదు, పైగా ఎన్టీఆర్కు తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు అన్నది ప్రధానంగా వినిపించింది. ఎందుకు, ఏం జరగబోతోంది? అటు Telugu desam Party నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలు, పిన్నెల్లి అంశం ఎటుదారి తీయబోతోంది, జూన్ ఫోర్త్ ఏం జరగబోతోంది? ఇప్పటికీ వైసీపీ నాయకులు చాలా వరకు కీ లీడర్స్ అంతా కూడా మౌనం వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇంకోవైపు ముఖ్యమంత్రి అంటే ప్రస్తుతానికి ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లండన్ టూర్లో ఉన్నారు. అటు Chandrababu నాయుడు విదేశీ పర్యటనలో, అమెరికా పర్యటనలో ఉన్నారు. బట్ రాష్ట్ర రాజకీయాలు మాత్రం రోజు రోజుకు మలుపులు తిరుగుతున్నాయి. మాట్లాడదాం. మనతో పాటు డిబేట్లో పాల్గొంటున్నారు Telugu desam Party అధికార ప్రతినిధి డాక్టర్ ఏఎస్ రావు గారు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు. ఆ తర్వాత మద్దిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వైసీపీ నాయకులు, సుజాత గారు జనసేన నాయకులు, అట్లాగే బాలగారు అడ్వకేట్, అట్లాగే రాజకీయ విశ్లేషకులు. ముందుగా Telugu desam Party నాయకులు ఏఎస్ రావు గారు.
ఖచ్చితంగా తాత ఆస్తి మీద మనవడి హక్కు ఎట్లా అయితే ఉంటుందో తాత పార్టీలో మనవడి పాత్ర కూడా ఉంటుంది అన్నది గతంలో మీరే Telugu desam Party నాయకులే ఎంకరేజ్ చేశారు. నందమూరి కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీని విడగొడుతున్నారా, ఎన్టీఆర్కు ఎందుకు తెలుగుదేశం పార్టీతో సంబంధం లేదు, ఇట్లాంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారు? నిన్న కూడా మీడియా ముఖంగా Chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయితే Telugu desam Party అధ్యక్షుడిగా నారా లోకేష్ను ప్రకటించాలి అంటూ కూడా ఒక మాట వెనకేసుకొస్తున్నారు. నారా వర్సెస్ నందమూరి క్రియేట్ అయిందనుకోవాలా? ఒకవైపు ఎన్నికల రిజల్ట్ ఇంకా రావాల్సినటువంటి అవసరం ఉంది, జూన్ నాలుగు ఏం జరుగుతోంది అన్నది ఇంకొక సస్పెన్స్ కొనసాగుతోంది. ఓవైపు దాడులు నడుస్తున్నాయి, ఇంకోవైపు పిన్నెల్లి అంశం నడుస్తుంది. ఇన్నిటి మధ్యలో జూనియర్ ఎన్టీఆర్కు తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు అన్న మాట ఎందుకు రావాల్సి వచ్చింది?
మీకు ప్యానల్ ఉన్న మిత్రులందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఇప్పుడు మీరు అన్నట్టు జూనియర్ ఎన్టీఆర్కి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదని చెప్పేసి అనేక ఊహాగానాలు సోషల్ మీడియాలో ట్రోలింగ్ అవుతున్నాయి. ఇప్పుడు ఒక విధంగా చూడండి, Junior Ntr గారు ఫుల్ ఫ్లెజ్గా ఆయనకి ఇంకా వయసు ఉంది, ఇప్పుడు ఈ సో యంగ్ now. ఇప్పుడు రాజకీయాలలో ఇప్పుడు పార్టీలలో వాళ్ళ కుటుంబం నుంచి ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ సొంత మామగారే ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నారు, బాబాయ్ గారు, ప్లస్ ఇంకోటి Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, వీళ్ళందరూ కుటుంబ సభ్యులే కదా. ఎన్టీ రామారావు, ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీని విభేదించి చూడడం అవసరం లేదు. ఎందుకంటే ఏ రోజైనా రావచ్చు. ఆల్వేస్ తెలుగుదేశం డోర్స్ అనేది ఆయనకు ఎప్పుడు కుల్ల ఓపెనే ఉంటాయి. ఎవరే కానీ తెలుగుదేశం శ్రేణులు జూనియర్ ఎన్టీఆర్ని వ్యతిరేకించారు. కాకపోతే కొంతమంది తెలుగుదేశం అభిమానులు ఒక ప్రేమ ఎక్కువైపోతుంది కదా, కొంచెం ఒక ద్వేషానికి కారణమవుతుంది అది. ఎందుకంటే తెలుగుదేశం తెలుగుదేశాన్ని కానీ శ్రీకాంత్ గారు Telugu desam Party పైన అపార ప్రేమ పెంచుకున్న వాళ్ళు, తెలుగుదేశం పార్టీ పైన అపారంగా అభిమానం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, Junior Ntr గారు ఇంత జరుగుతున్న రావట్లేదు, మాకు పార్టీకి పబ్లిసిటీ చేయట్లేదు, పార్టీకి క్యాన్వాసింగ్ చేయట్లేదు, రాజకీయాల్లో పాల్గొనట్లేదు అని చెప్పేసి ఒక కోణంలో వాళ్ళకు ఉన్నటువంటి అసంతృప్తి బయట వ్యక్తం చేశారు తప్ప ఈ నందమూరి కుటుంబం నుంచి కానివ్వండి, Chandrababu గారి కుటుంబం నుంచి కానీ ఏ విధమైనటువంటి మిస్అండర్స్టాండింగ్ కానీ మిస్కమ్యూనికేషన్ కానీ.
సో అట్లా తెలుగుదేశం పార్టీ మీద ప్రేమ ఎక్కువై ఎన్టీఆర్ మీద ద్వేషం పెరిగిందా? గత ఎన్నికల్లో గతంలో ఎన్నికలు జరిగినప్పుడు ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ను పోలినట్టుగా ఖాకీ బట్టలు వేసుకొని వచ్చి తెలుగుదేశం పార్టీ కోసం ప్రచారం చేశారు. తాత కోసం, Chandrababu నాయుడు కోసం, లోకేష్ కోసం, పార్టీ కోసం తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రజల్లో ఉండాలి, ఉంటుందన్న ఉద్దేశంతో అప్పుడు పిలిస్తే వచ్చారా?
అవును శ్రీకాంత్ గారు, లే పిలిచారు.
ఆయనంతట ఆయన వచ్చారా?
ఇప్పుడు సార్, ఇప్పుడు ఒక నిమిషం శ్రీకాంత్ గారు, ఈ రోజు కూడా పిలిస్తే ఎన్టీఆర్ Junior Ntr గారు వస్తారు.
ఈసారి కనీసం పిలవలేదు, ఎక్కడ ఎన్టీఆర్ పేరు కూడా ఎక్కడ రానేలేదు కదా.
ఎందుకంటే ఇక్కడక్కడ వ్యాక్యూమ్ లేదు, అక్కడ there is no vacuum at all. ఎందుకంటే Chandrababu నాయుడు గారు ఆ వయసులో కూడా మనం కూడా తిరగలేనటువంటి ఎనర్జెటిక్తో ఆయన తిరుగుతున్నారు. లోకేష్ గారు గతంలో Junior Ntr గారు వచ్చి పార్టీ గురించి పబ్లిసిటీ చేసినప్పుడు, పార్టీ గురించి ప్రచారం చేసినప్పుడు అప్పుడు లోకేష్ గారు అంత యాక్టివ్గా లేరు, అది వాస్తవం. ఇప్పుడు లోకేష్ గారు యాక్టివ్గా ఉన్నారు, పార్టీ బాధ్యతలంతా చూస్తున్నారు, మొత్తం కీలకమైనటువంటి సమావేశంలో ఆయన తీసుకుంటున్నారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఉన్నారు, బాలకృష్ణ గారు ఉన్నారు ఒకవైపు, మన లోకేష్ గారు ఉన్నారు. Junior Ntr గారికి వాళ్ళు ఇంకా భవిష్యత్తు ఉన్నది, ఇంకా సినిమా రంగంలో వాళ్ళు ఇంకా అనేకమైనటువంటి ఫిల్మ్స్ సైన్ చేస్తున్నారు, వాళ్ళకి ఇంకా ఉద్యోగాల భవిష్యత్తు ఉంది, వాళ్ళు బాలీవుడ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఆయన ఈ రోజు కాకుండా రేపు తర్వాత రాజకీయంలో రావాలనుకున్నప్పుడు ఆసక్తి కలిగినప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో వస్తారు.
ఎంత కాన్సన్ట్రేట్ ఎంత ఎంత కాన్సన్ట్రేట్ చేసినా, బాలీవుడ్ మీద కాన్సన్ట్రేట్ చేసినా, హాలీవుడ్ స్థాయికి వెళ్ళినా, ఆస్కార్ అవార్డులు తెచ్చుకున్నా, బట్ రాష్ట్రం విషయానికి వస్తే ఈవెన్ పవన్ కళ్యాణ్ ప్రచారం చేస్తే పవన్ కళ్యాణ్ తరపున కుటుంబం మొత్తం వచ్చారు, కుటుంబ సభ్యులంతా వచ్చారు, నాగబాబు ఆయనతో పాటు పనిచేశారు, మెగా ఫ్యామిలీకి సంబంధించిన కీలకమైన వాళ్ళు అందరూ కూడా వచ్చారు.
శ్రీకాంత్ గారు, నాగబాబు ఇక్కడ Srikanth గారు
But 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 Telugu Desam Party విషయానికి వస్తే ఎన్టీఆర్ బాలీవుడ్లో ఉండొచ్చు, హాలీవుడ్లో ఉండొచ్చు, బట్ తాత పార్టీ కోసం, Telugu desam Party కోసం గతంలో పనిచేసిన ఆయనటువంటి అవసరం ఈసారి ఎన్నికల్లో ఎందుకు మీరు వాడుకోలేకపోయారు?
అట్లాగా అట్లాగా శ్రీకాంత్ గారు ఇక్కడ వినండి, మీరు మీరు చెప్పండి, మీరు పవన్ కళ్యాణ్ గారితో చెప్తున్నాను. ఇప్పుడు ఒకరిది వ్యక్తిగత జీవితం అనేది ఉంటుంది ఎవరు గారికి. ఇప్పుడు మీరు మెగా ఫ్యామిలీలో చూడండి, మెగా ఫ్యామిలీని అల్లు అర్జున్ని, అల్లు అరవింద్ని మెగా ఫ్యామిలీ నుంచి విడదీసి ఎప్పుడు చూడలేదు. కానీ మొన్న పవన్ కళ్యాణ్ గారు కూటమిలో ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారు వచ్చారు, చిరంజీవి గారు మద్దతు ఇస్తున్న తెలిపారు, వాళ్ళు ప్రత్యక్షంగా రాకున్నా కానీ వేరే యాక్టర్స్ వచ్చారు. కానీ అల్లు అర్జున్ గారు వైసీపీకి క్యాన్వాసింగ్ చేశారు కదా, ప్రచారం చేశారా లేదా? అట్లంటే ఏమంటాం, ఇద్దరి మధ్యలో వైరం ఉందంటారా?
అంటే ఈ ఈ పాయింట్ మీద అల్లు అర్జున్ బిఫోర్ అక్కడికి వెళ్లే ముందు ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. ఏదైతే పిఠాపురం ఉందో ఆ పిఠాపురంలో జనసేనకు మద్దతుగా పవన్ కళ్యాణ్ గెలిపించాలంటూ కూడా ఆయన అఫీషియల్ ఒక ట్వీట్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఆయన ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. సరే, దానికి నాగబాబు కౌంటర్ ఇచ్చారా, మా వాళ్ళు పరాయి వాళ్ళు అవుతారు, పరాయి వాళ్ళు మా వాళ్ళు అవుతారు అన్న ఒక కౌంటర్ ఇచ్చారు, అది కుటుంబ సభ్యులను ఉద్దేశించా, ఎంత సెకండరీ విషయం. But coming to Telugu Desam party విషయానికి వస్తే ఇప్పుడు ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మీ మీద ఎట్లా రియాక్ట్ అవుతున్నారు మీరు చూస్తున్నారు.
ఇప్పుడు దాన్ని మనం ఆలోచిస్తే రకరకాలుగా ఆలోచించవచ్చు శ్రీకాంత్ గారు.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ Telugu desam Party పైన ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక ఆగ్రహంగా ఉన్నారు. సో దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారా?
ఇప్పుడు Junior Ntr ఫ్యాన్స్కి ఆగ్రహం కల్పించవచ్చు. Telugu desam Party అభిమానులు ఏం చేస్తారు, కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ Junior Ntr మాకు సంబంధం లేదు ఒక వ్యాఖ్యలు చేస్తే దాని మీద వాళ్ళకి ఆగ్రహం తెప్పిస్తారు, దానికి ఏమాత్రం సందేహం లేదు. కానీ ఏదేమైనప్పుడు కూడా Junior Ntr గారు ఎప్పుడు రాజకీయ రంగంలో ప్రవేశించినా Telugu Desam Party always welcome him. Telugu Desam Party ఎప్పుడు కానీ నందమూరి కుటుంబంలో ఒక వారసుడైనా అని చెప్పేసి అందరికీ తెలుసు, ఇది జగమెరిగిన సత్యం. దాంట్లో ఇంకేముందండి? ఎందుకంటే వాళ్ళు వ్యక్తిగతంగా జీవితం ఉంది, వాళ్ళు ఫ్యూచర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
ఆ భయంతో ఆ భయంతో రేపొద్దున మళ్ళీ ఎంట్రీ వస్తుంది అన్నటువంటి భయంతో ఈరోజు ఎన్టీఆర్ పేరు తీసుకోవడానికి Telugu desam Party ఏమన్నా వెనకడుగేస్తుందా?
అవన్నీ రకరకాల అపోహలండి. ఇప్పుడు ఎన్టీఆర్ పేరు కాదు, Junior Ntr రావాల్సినటువంటి వ్యాక్యూమ్ ఇప్పుడు లేదు అక్కడ. మా అధినాయకుడు ఉన్నాడు Chandrababu నాయుడు గారు, వారే ఒక స్టారు, ఆయనకు ఉన్నటువంటి ఐడెంటిటీ ఎవరికి ఉందో చెప్పండి. ఈరోజు మొత్తం సౌత్ ఇండియాలో కానీ నార్త్ ఇండియాలో కానీ.
శ్రీనివాస్ రెడ్డి గారు.